కదా ప్రతి ఒక్క మనిషిన చదువు అనేది చాలా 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 ఇంపార్టెంట్. మన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్.
చూశారు కదా చదువు గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో. యువ శాస్త్రవేత్తగా జాతీయ స్థాయిలో సెమినార్లో ప్రసంగించాల్సిన ఈ అమ్మాయి ఆశలు, ఆశయాలు వరదల్లో కొట్టుకుపోయాయి. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్ కారేపల్లి గంగారం తాండకు చెందిన నూనావత్ మోతీలాల్ కూతురు nunavath ashwini. తను Young scientist. ఛత్తీస్గఢ్ రాయపూర్లో జరగనున్న జాతీయ స్థాయి సైన్స్ సెమినార్లో ప్రసంగించేందుకు ఆమెకు ఇటీవలే ఆహ్వానం అందింది. సో ఆ కార్యక్రమానికి వెళ్ళడం కోసం శంషాబాద్ ఎయిర్పోర్టుకు తండ్రి కూతుళ్ళు కలిసి ఇద్దరు కారులో బయలుదేరారు. అయితే ఆదివారం రోజు భారీ వర్షాల కారణంగా మహబూబాబాద్ జిల్లా పురుషోత్తమగూడెం వద్ద ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అదుపు తప్పి ఆ కారు వాగులో కొట్టుకుపోయింది. దీంతో తండ్రి కూతుళ్ళిద్దరూ మృతి చెందారు. వీరికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. కేటీఆర్ సైతం ట్విట్టర్ ఎక్స్లో బాధను వ్యక్తం చేశారు. ఈ ఘటనతో తాండాలో విషాదం నెలకొంది. అశ్విని అగ్రికల్చర్లో మాస్టర్స్ పూర్తి చేసింది. సైంటిస్ట్గా ఇటీవలే సెలెక్ట్ కావడంతో ఈ మధ్య తాండావాసులు ఆమెను ఘనంగా సన్మానించారు. ఆ సందర్భంగా అశ్విని చదువు గొప్పతనం గురించి ఎంత బాగా చెప్పారో మీరే వినండి.
చదువు అనేది ఏక్ ముఖ్య ముఖ్య అంశం కదా. ప్రతి ఒక్క మనిషిన చదువు అనేది చాలా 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 ఇంపార్టెంట్. તમને చదువు వల్ల లైక్ एक స్థాయిని లేజావ, તમને એક రెస్పెక్ట్ ఆవ, તમને એક గౌరవం ఆవ. సో ఓర్వణ కాయకతో లైక్ તમને ఓ లైక్ ఓ లొకాలిటీ మా చదకనోస్ కొని బార కూడా તમને పీపుల్ చాలా రెస్పెక్ట్ కర. Not only కతో మన మాలం రచకాయ లైక్ గంగారాం తండమాస్ కొని మా अब చదవరి జక్నో ఇన్స్టిట్యూట్ కానీ एक ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ ఓసే నెక్స్ట్ దాడ సే భళ్తాని హనోజ్ తార్ గురించి తు కుకన్ చదివి కుకన్ కనుక దాన్ని ఓసే కతో ఏకిన ఆదర్శంగా రేను కతో కేవలం చదువు వల్ల చావకన్ మార్ ఒపీనియన్. హమ్ ఓన్లీ చదువున నమ్మలేతాని ఈ పాటికి హై కతో మొత్తం hard work and everything and ఓసే పక్కన పెడితే తమార్ లాంటి మనుషుల బెస్ట్ బ్లెస్సింగ్స్ కూడా తమారి కాయ ఆశీస్సులు రసకాయ ఓసే కూడా లైక్ ఆజ్ కామ్ కర్తాని లైక్ మన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ अपने कैटेगरी में కూడా కొని all India first rank So thank you so much to each and every one. మా పిల్లలైనా కత్రా చదువు చదవ చదివించాలి అనుకుంటే అంతా చదివించండి. లైక్ ఓ కూడా హార్డ్ వర్క్ కరైనా తమ మోటివేషన్ దేనో ఉనేని రస టెన్షన్.
కష్టపడి చదివి ఉద్యోగం సాధించి ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం ఉన్నప్పటికీ విధి రాసిన రాతలో అర్ధాంతరంగా అశ్విని పాత్ర ముగియడంపై ఇప్పుడు అందరూ విచారం వ్యక్తం చేస్తున్నారు.